Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఫెస్టివల్ న్యూ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఫ్యాన్సీస్లో వచ్చాయి, అలాగే వివింగ్ కాన్సెప్ట్లో వచ్చాయి, కాటన్స్లో మలై కాటన్లో వచ్చాయి, అలాగే వాషబుల్ వెరైటీస్ వచ్చాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంది. అలాగే హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే మీరు కాంటాక్ట్ చేయండి, మీకు స్పెషల్ ప్రైస్ ఇస్తారు. అండ్ వీడియోలో అయితే హోల్సేల్ ప్రైస్ హైడ్ చేశారండి, రీటైల్ ప్రైస్ మాత్రం మెన్షన్ చేశారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూపించేయడం వచ్చేసి చందేరి పట్టు. చాలామంది అంటే అన్న కాటను డైలీ లేనా వేరే ఏం పెట్టలేదా అని అడిగారు. అందుకోసం ఈ రోజున చందేరి పట్టు, అలానే మలాయ్ కాటన్, అలానే ఫాన్సీ శారీస్, డైలీ వేర్స్, డోలా, mangalsutra design, all mixed collection below range, లో రేంజ్లో మిక్స్డ్ కలెక్షన్ అది కూడా చూపిస్తాను ఈ రోజున.
Okay. Okay.
స్పెషల్ ఐటమ్ ఎక్కడైనా సరే స్కిప్ చేస్తే మిస్ అయిపోతారండి. ప్రజెంట్ ఏంటంటే మనం హోల్సేల్కి మనం ఎక్కువగా తీసుకున్నారు అంటే రేట్ అనేది హైక్ చేసి చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే బల్క్ తీసుకోవాలంటే మళ్ళీ కాంటాక్ట్ అయితే నేను రేట్ చెప్తాను.
ఓకే.
ఓకేనా? ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇది చందేరి.
ఓకే.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి, ఇట్లా Blouse hands వరకు వస్తుంది.
Okay. Classy ఉందండి శారీ.
మొత్తం కూడా ఫ్రెష్ పీస్ అండి, no any misprints.
Okay.
Price వచ్చేసి ఓన్లీ ఫర్ 499. మీరు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, పంపిస్తాను. మీరు బల్క్ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఒకటి రెండు చీరలకి అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉండదు, only for wholesale.
Okay. All over design వచ్చిందండి, వీవింగ్ డిజైన్. మీకు ఆల్ ఓవర్ శారీ వచ్చింది చూడండి.
ఇలా చూడండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి వీటిలో మనకి.
పేస్టల్స్ అండి?
మొత్తం pastel colours madam.
Pastel colours. Okay. All over weaving design and మీకు ప్రింట్ వచ్చింది.
ఇలా చూడండి,
బోర్డర్ కూడా మీరు చూడొచ్చు. ఇంకా సెల్ఫే కదండి బ్లౌజ్.
రెండు సేమ్ లానే కనబడతాయి, కానీ కలర్ డిజైన్ మార్పు, లోపల సెల్ఫ్ మార్పు ఉంటుంది.
ఓకే. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్లో బల్క్గా ఎవరికైనా కావాలి అంటే మీకు స్పెషల్ ప్రైస్ ఉంటుంది. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఇలా చూడండి,
ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. శారీ కూడా మీకు హెవీ వెయిట్ ఏం లేదు, లైట్ వెయిట్గానే ఉంది.
ఈ రెండు సేమ్ అండి, లైట్ వెయిటే వస్తుందండి, వీటిలో వెయిట్ అయితే రావు.
ఓకే.
క్వాలిటీ మనకి ఎక్సలెంట్ ఉంటుందండి.
మిస్టేక్స్ ఏమి ఉండవు కాబట్టి మీరు పెట్టుబడులకైనా పెట్టేసుకోవచ్చు.
ఇలా చూడండి,
బడ్జెట్లో ఉంటాయి అండ్ వీవింగ్లో.
మీరు బల్క్ కావాలన్నా కూడా ఇస్తాను. నేను ఏంటంటే శాంపిల్సే చూపిస్తున్నాను, వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి.
ఓకే.
కలెక్షన్ అనేది మనకి ఎక్సలెంట్ ఉంటుంది. నియర్ బై వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. మీకు డిస్టెన్స్ ఎక్కువ అండి అంటే హోల్సేల్ కావాలన్న వాళ్ళు మీకు వీడియో కాల్ అయినా చూసుకోండి, లేదంటే మీరు పిక్స్ షేర్ చేసినా కూడా శారీస్ అయినా మనం డిస్పాచ్ చేస్తాము.
ఓకే.
మనకి ఒక్క డిజైనే కొంచెం క్వాంటిటీ వస్తుందండి, మిగిలిన అన్నీ కూడా సింగిల్ సింగిల్ వస్తాయి,
ఇప్పుడు బుక్ చేస్తే ఫెస్టివల్కి వెళ్తాయా అండి?
దాదాపు వచ్చేస్తాయి మేడం.
ఓకే.
నిన్న మనకి కొరియర్స్ కొంచెం డిలే అని చెప్పాము, కానీ రాత్రి మొత్తం లేట్ నైట్ కూడా డిస్పాచ్ చేసేసాము.
ఓకే. సేమ్ అండి, సేమ్ డిజైన్ వచ్చింది, మల్టిపుల్ పీస్.
అలా చూడండి.
మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కొరియర్ ఆప్షన్ ఉంది, సిఓడి లేదు, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. షిప్పింగ్ charges.
మీరు బల్క్ తీసుకోవాలనుకున్న వాళ్ళ మటుకు ఆర్టీసీ ప్రిఫర్ చేయండి, లేదా ట్రాన్స్పోర్టేషన్ ప్రిఫర్ చేయండి. ఏమంటే మేము బల్క్ తీసుకుంటాము, కొరియర్ అంటే మీకు షిప్పింగ్ అనేది ఎక్కువైపోతుంది, శారీస్ కాస్ట్తో పాటు షిప్పింగ్ కూడా ఎక్కువ అనుకుంటే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది.
Okay.
ఇలా చూడండి,
Next one pink shade అండి. అన్నీ కూడా ఆల్మోస్ట్ మొత్తం పేస్టల్ కలర్సే అండి.
డిజైన్ ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందని మొత్తం పేస్టల్ కలర్స్ వస్తాయి.
కలర్స్ రిపీట్ అవుతున్నా మీకు డిజైన్స్ మారుతున్నాయి. ఇవి రెండు చూసినట్లయితే సిమిలర్గా అనిపించవచ్చు, బట్ రెండు కూడా డిజైన్స్ మారినాయండి.
దీంట్లో మనకి దాదాపుగా ఒక 40 డిజైన్స్ వస్తాయండి 50 శారీస్లో.
ఓకే
కాకపోతే కలర్ కాంబినేషన్స్ అనేవి మనకి 5 to 6 colour కాంబినేషన్సే వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి,
సేమ్ డిజైన్ మనకి ఇంకొక కలర్ అండి.
బ్యాక్గ్రౌండ్ డిజైన్ అది మేడం, కానీ దాని మీద వచ్చిన డిజైన్ సెల్ఫ్ డిజైన్ మారిపోతుంది, వీవింగ్ మారుతుంది.
వీవింగ్ మారింది. ఓకే, వీవింగ్ మారిపోయిందండి.
అలా చూడండి,
మీకు ఆప్షన్స్ కూడా చూసినట్లయితే చిన్న ప్రింట్ కావాలి అన్నా, కొంచెం క్రీపర్ టైప్ కావాలి అన్నా ఇట్లా చక్కగా ఉన్నాయండి. ఫ్లోరల్స్ వచ్చాయి మొత్తం కూడా.
అలా చూడండి, ఇట్లా మల్టీ కలెక్షన్ అండి. ఈ రోజున స్పెషల్ కలెక్షన్ ఇంకోటి కూడా ఉంది మేడం, బ్రోకెట్ బ్లౌజెస్ కూడా వచ్చినాయండి.
ఓకే,
1 మీటర్ బ్లౌజెస్ కలెక్షన్ కూడా చూపిస్తాను ఈరోజు స్పెషల్ కలెక్షన్లో, కొత్త కలెక్షను.
ఓకే, కొత్త కలెక్షనా? ఓకే.
అంటే కస్టమర్స్ అన్నా పలా అని తెప్పించండి. మీరు ఏది అడిగినా సరే, నేను కామెంట్ సెక్షన్ అడిగినా పర్సనల్గా నన్ను అడిగినా కూడా దాదాపుగా నేను ట్రై చేస్తూనే ఉన్నాను. మీకు ఇంకేమైనా కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవన్నీ
అండ్ పింక్ షేడ్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఇవన్నీ కూడా బాగున్నాయి. పళ్ళు కూడా చక్కగా టాజిల్స్ వస్తాయి.
అసలు డిజైన్స్ చూడండి ఎంత హైలైట్గా ఉంటాయి అనేది
ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం మేడం.
అండ్ ఇది కూడా చూడొచ్చు, ఇదైతే కాంట్రాస్ట్ వచ్చిందండి పళ్ళు. అవు,
పళ్ళు ఏ కలర్ వస్తుందో మీకు బ్లౌజ్ కూడా అదే లేదు మేడం, సెల్ఫే వస్తుంది. బ్లౌజ్ సెల్ఫే, హ్యాండ్స్ వస్తుంది అంతే,
సెల్ఫ్ వచ్చింది. ఓకే, హ్యాండ్స్ కూడా వీవింగ్ అండి. మీకు శారీలో వచ్చిన బోర్డర్ వచ్చింది.
జరీ వీవింగే వస్తుంది.
ప్రైస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మీరు చక్కగా తీసుకోవచ్చు.
ఏదైనా సరే ఓన్లీ ఫర్ 499 అండి.
499కే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా డిజైన్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడండి.
అలాగే ఉంది,
హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, బట్ వీడియోలోనే మీకు క్లారిటీ ఉంటుందండి. మీకు అన్ని డిజైన్స్ కూడా షేర్ చేస్తున్నారు కదా, విజిట్ చేయగలిగితే మాత్రం విజిట్ చేయండి, క్వాలిటీస్ చక్కగా చూసుకోవచ్చు.
అది హ్యాపీ అండి. మేడం వీడియో కాల్ చేయాలి అనుకున్న వాళ్ళ మటుకి వైఫై ఉంటేనే వీడియో కాల్స్ చేయండి. మీరు నెట్ సిగ్నల్స్ మీద అవి క్లారిటీ ఉండవు, నెట్ కాల్స్ మీరు కరెక్ట్గా కాంటాక్ట్ అవ్వలేదనుకోండి, ఏమంటే మేము అడిగిన డిజైన్ ఒకటి మీరు పంపించిన డిజైన్ ఒకటి అంటే తర్వాత మేము ఏమేం చేయలేరు, మేమేం చేయలేము. అది గమనించండి. మీరు వీడియో కాల్ చేయండి వైఫై అయితేనే కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే క్లారిటీ ఉంటుంది, పిక్చర్ క్లారిటీ ఉంటుంది కాబట్టి మీకు కేసీఆర్ తీసుకున్నది క్లారిటీ ఉంటుంది.
ఓకే, క్లారిటీ ఉంటుంది. ఓకే,
ఇలా చూడండి,
నెక్స్ట్ వన్ అండి.
అసలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది.
డిజైన్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి. కొన్ని షేర్ చేస్తారు ఈరోజు. బోర్డర్స్ కూడా మొత్తం వీవింగ్ అండి. బోర్డర్ అండ్ శారీ పైన మీకు ప్రింటే ఎక్కువ కనిపిస్తుందేమో వీడియోలో.
ఇలా చూడండి, ఇవన్నీ మీకు ఏంటంటే ఆన్లైన్లో దాదాపుగా 1700 1800 అలా ఉందండి ఈ శారీ అయితే. లైవ్ ఛానల్స్లో ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బాగుంది.
Price only for 499. కానీ నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, చెప్పాను కదా బ్లౌజ్ పీసెస్ కూడా వచ్చేసినాయి అనేసి, that 1 metre blouses అండి.
ఓకే.
కాకపోతే ఇవి మటుకి మీకు సింగిల్ సింగిల్ ఇవ్వను. సింగిల్ కావాలంటే అవైలబిలిటీ ఉండదు. బిగ్ మినిమం బ్యాగ్ తీసుకోవాలి.
ఓకే.
12 పీసులు వస్తాయండి బ్యాగ్కి, బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి.
Okay.
అన్న మాకు ఈ డిజైన్ ఇన్నొద్దు, దీంట్లో ఒక హాఫ్ కావాలి, ఈ డిజైన్ ఒక హాఫ్ కావాలి, లేదా ఈ డిజైన్ ఒక హాఫ్ కావాలి, అట్లా మీకు నచ్చిన డిజైన్ 2 డిజైన్స్ 3 డిజైన్స్లో మిక్స్డ్గా తీసుకోవచ్చు.
ఓకే. Okay.
కాకపోతే మినిమం 12 పీసెస్ అనేది తీసుకోవాలి.
ఓకే.
ఇలా కాదన్నా మేము ఒక 5 బ్యాగులు 6 బ్యాగులు తీసుకుంటాం, ఇంకా ఛాన్స్ ఏమైనా ఉంటుందా రేటు? మినిమం మీరు 5 బ్యాగ్స్ తీసుకుంటే రేట్ వేరియేషన్ అనేది ఉంటుంది.
ఓకే.
సింగిల్ బ్యాగ్ అయితే మనకి ప్రైస్ అదే ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 49 రూపీస్ పడుతుందండి.
49.
బ్యాగ్కి 12 పీసులు వస్తాయి, 12 తీసుకోవాలి. దట్టు మళ్ళీ 1 మీటర్ పీస్ అండి. ఒక్క పీస్ అనే మనం చూపిద్దాము.
బెనారస్ వెరైటీ వస్తుందండి.
బెనారస్ బ్రోకెట్స్ అండి, ఇదిగోండి
బ్రొకెట్స్ చిన్న డిజైన్. మీకు ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి వీటిలో. ఓకే.
1 మీటర్ నిక్కచ్చిగా వస్తుంది, చిన్న పీస్ అయితే ఏం రాదు. ఇలా మీరు బ్యాగ్ టు బ్యాగే తీసుకోవాలి. ఇవి మటుకి మీకు సింగిల్గా అయితే నేను ఇవ్వలేను.
ఓకే.
ఇట్లా దీంట్లో డిజైన్స్ అన్నీ చూపిస్తానండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. చిన్న డిజైన్స్ ఉన్నాయి, పెద్ద డిజైన్స్ ఉన్నాయి. మీకు చాయిస్ అన్నమాట.
ఇలా చూడండి,
ఇంకేదైనా 49 అండి?
ఏ పీస్ అయినా 49 రూపీసే మేడం.
ఓకే.
మినిమం 5 బండిల్స్ తీసుకుంటే రేట్ వేరియేషన్.
ఇంకా తగ్గుతుంది.
ఇదిగోండి డిజైన్స్ ఇలా చూపిద్దాము.
ఓకే.
ఇదిగోండి ఏ డిజైన్కి ఆ డిజైన్ ఇలా చూపిస్తున్నానండి. మీకు ఏ డిజైన్ నచ్చిందంటే ఆ బండిల్ టిక్ చేసి పెట్టండి.
ఓకే.
ఇదిగోండి ఇలా.
ఈ బ్లౌజెస్ కవర్ మీద ఉన్నాయి కదండి, మీకు ఏదైనా పిక్ కావాలి అంటే ప్రొవైడ్ చేస్తారు.
ఇవేంటంటే సింగిల్ కలర్ ఇలా వస్తాయండి బ్యాగ్. అన్న మాకు ఇన్నొద్దు, దీంట్లో ఒక హాఫ్ కావాలి, వేరే దాంట్లో ఒక హాఫ్ కావాలంటే తీసుకోండి.
ఓకే. ఓకే.
అంతేగాని అన్న ఇది ఓన్లీ హాఫే పంపించండి పంపించను.
ఓకే.
ఇలా చూడండి ఎన్ని డిజైన్స్ మేడం, ఎన్ని డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. అన్లిమిటెడ్ స్టాక్ అండి. మనం ఊరక శాంపిల్కి తెప్పించామని చూపిస్తున్నాను కానీ అన్లిమిటెడ్గా ఉంది.
ఓకే.
పండగ టైంలో ఆఫర్ ఇవ్వాలి అంటే ఆఫర్ అంతే. నేను మీకు అందుకే నేను ఇట్లా ప్రతిదీ ఇలా చూపించి పెడుతున్నాను. డిజైన్స్ అనేవి నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నేను ఇలా చూపించినప్పుడే మీరు పిక్ తీసుకోండి, ఎందుకంటే డిజైన్స్ అనేవి అన్నీ క్లారిటీ కనపడకపోవచ్చు.
మీకు ఏదైనా కొంచెం డిజైన్ అర్థం కాలేదంటే ఆ బండిల్ ఫోటో పెడతారండి,
ఫోటో పెడితే నాకు నేను మీకు క్లారిటీగా పిక్ అనేది షేర్ చేస్తానండి.
క్లారిటీ పిక్ పెడతారు. ఓకే.
ఇలా చూడండి, దీంట్లో కూడా నేను మీకు దీంట్లో దాదాపుగా ఒక 30 డిజైన్స్ చూపిస్తున్నానండి. 30 బండిల్స్లో మీకు నచ్చిన బండిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా
ఓకే.
ప్రతి బండిల్ హైలైటేనండి. ఇలా చూడండి, That 1 metres అండి.
గోల్డ్ అండి.
అన్నీ కూడా మళ్ళీ 80 సెంటీమీటర్లు అనుకుంటారేమో, అందుకే నేను ఒకటి ఓపెన్ కూడా చేసి చూపించాను. మినిమం 1 మీటరే వస్తుంది, అన్నీ కూడా 1 మీటర్సే వస్తాయి.
ఓకే.
ఇలా చూడండి, ఎన్ని బ్యాగ్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఏదైనా 49 ఓన్లీ.
ప్రైస్ ఓన్లీ ఫర్ 49. అలా చూడండి, ఇంకొక పీస్ కూడా చూపిద్దాం మేడం.
Okay.
అలా చూడండి, that 1 metre. కాకపోతే మినిమం బ్యాగ్ తీసుకోవాలి.
ఓకే.
బల్క్గా తీసుకున్నారు అంటే 5 బ్యాగ్స్ కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
Okay.
అది ఎంతనే నేను రివీల్ చేయట్లేదు, మీరు నాకు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి మలాయ్ కాటన్.
Okay.
Malay కాటన్లో మొన్న ఫుల్ సేల్ ఉందండి, అందుకోసం ఆ వీడియో ఐటమ్ అనేది మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను. మలాయ్ కాటన్ సేల్ అనేది ఎక్సలెంట్గా ఉందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. Price only for 399.
Okay.
ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్ అండి. మనం అన్నీ కూడా శారీ విత్ బ్లౌజే చూపిస్తున్నాము. వితౌట్ బ్లౌజ్ కావాలంటే మీకు నెక్స్ట్ వీక్ అవి కూడా ఇస్తాను. ప్రజెంట్ మటుకు అన్ని శారీ విత్ బ్లౌజే చూపిస్తున్నాను నేను.
ఓకే.
ఇదిగోండి ఇలా
సింగిల్ డిజైన్స్ అండి ఇవి?
సింగిల్ సింగిల్సే మేడం, ఇవన్నీ సింగిల్సే.
Single designs. Okay. Sari with blouse వస్తుందండి.
కొన్ని డిజైన్స్ set wise వస్తాయి, కొన్నిట్లో సింగిలే వస్తాయి. ఇలా 399 madam, same price sir last time కాస్టే.
కాస్ట్ అండి same cost. Okay. 399 అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి, ఇవి కూడా అండి మీరు సెట్కి 24 పీసులు వస్తాయండి. సెట్ టు సెట్ తీసుకుంటే మనకి రేట్ అనేది మారుతుంది.
ఓకే. ఓకే. సెట్ వైజ్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ అయితే నేను చెప్తాను. సెట్కి అయితే మనకి రేట్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా వస్తాయి మనకి.
ఓకే. ఇది కూడా చాలా క్లాసీగా ఉందండి.
ఇలా అవన్నీ కూడా మనకి 399 పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి మల్మల్ కాటన్లోనే మలై కాటన్లోనే గోల్డ్ బోర్డర్ వస్తుందండి, జరీ బోర్డర్ వస్తుంది.
ఓకే.
అందుకోసమని దానికి దీనికి 10 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి 409 పడుతుందండి, 409 రూపాయలు.
ఓకే.
ఇదిగోండి 409.
409 అండి.
దీనికైతే మనకి సెట్కి 12 పీసులు వస్తాయండి.
ఓకే.
ఈ 12 సెట్ వైజ్గా తీసుకుంటే మీకు రేట్ అనేది మనకి తగ్గుతుంది. సింగిల్ తీసుకుంటే మనకి ఓన్లీ ఫర్ 409.
ఇవి కూడా సింగిల్ సింగిల్ డిజైన్సేనండి.
సింగిల్సే ఉన్నాయండి. ఇట్లా నేను లూజ్ బాక్స్ ఉందని లూజ్ బాక్స్ చూపించాను, సీల్ బాక్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, లాస్ట్ ఐటమ్ ఈరోజు వీడియోకి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. బ్రాసోలు ఉన్నాయి, షిమర్ బ్రాసో ఉంది, మంగళసూత్ర డిజైన్ ఉంది, ప్యూర్ లెనిన్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ క్వాలిటీలు ఉన్నాయి, డోలాలు ఉన్నాయి.
మరియు లేజర్లు ఉన్నాయి, 60 గ్రామ్ క్వాలిటీ ఉన్నాయి, 8 రకాల క్వాలిటీలు ఉన్నాయండి. ఈ 8 రకాలు కూడా మిక్స్డ్ కలెక్షన్.
ఓకే.
వీటికి ఏంటంటే ఏదన్నా ఒకటి రెండు చీరలకి మిస్ప్రింట్ రావచ్చండి. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ సారీసే. మిస్ప్రింట్ లేదా కొన్నిటికి బ్లౌజ్ రాకపోవచ్చు.
ఓకే.
దేనికి బ్లౌజ్ వస్తుంది, దేనికి బ్లౌజ్ రాదు అనేది తెలియదండి. మంగళసూత్ర ఒక డిజైన్కి దాదాపుగా రావు, మిగిలిన వాటిలో ఏదన్నా వచ్చారా రెండు చీరలకి రాకపోవచ్చు.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 199 అండి.
ఓకే.
బండిల్కి ఇవి కూడా 25 శారీస్ వస్తాయండి. బండిల్ తీసుకుంటాను అంటే మనకి రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ మధ్య చాలా మంది హోల్సేల్ వల్ల అన్న ప్రాబ్లం అవుతుంది, నువ్వు రిటైల్ రేట్ హోల్సేల్ అంటే అంటున్నారు.
<chuckles>
అందుకోసం ఆ రేట్ వేరియేషన్ అనేది నేను చేస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి మంగళసూత్ర డిజైను, బ్రాసోలో షిమర్, ఇదిగోండి లెనిన్, ఎన్ని క్వాలిటీలు, అన్ని క్వాలిటీలు కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఏ క్వాలిటీ తీసుకోండి మీరు, ఏ చీర అయినా తీసుకోండి, ప్రైస్ ఓన్లీ ఫర్ 199.
ఓకే.
ఇలా చూడండి, that unlimited stock అండి. మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను. దాదాపుగా షాప్ విజిట్ చేయగలిగితే షాప్ విజిట్ చేయండి. ఇట్లాంటి వాటికి ఇది వచ్చేసి 70 గ్రామ్ లేజర్ అండి. 60 గ్రామ్కి బిగ్ బార్డర్ వస్తుంది దీనికి. ఇది బాక్స్ ఐటెంలో 4+ ఉందండి, 400+.
ఓకే.
అది కూడా మనకి ఈ రేట్లోనే వచ్చేస్తుంది. ఇట్లా నేను దీంట్లో మీకు ఇప్పుడు శాంపిల్గా 300 శారీస్ చూపిస్తున్నానండి. మీకు ఇంకా కావాలన్నా కూడా అవైలబిలిటీలోనే ఉన్నాయి.
వీడియోలోనే 300 చూపిస్తున్నారండి.
300 చూపిస్తున్నానండి.
<chuckles> మీకు వస్తే హోల్సేల్.
అందుకోసమనే నేను స్టార్టింగ్లోనే ఈ ఐటమ్ని పెట్టేశాను ఎక్కువసేపు. కానీ
వస్తే హోల్సేల్ వాళ్ళకి ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుందండి.
హ్యాపీ అండి. మీరు హోల్సేల్ వైజ్ షాప్ విజిట్ చేయండి, కుదిరినంత వరకు కూడా హోల్సేల్ వైజ్ షాప్ విజిట్ చేసేయండి. ఇంక మీరు వీటితో పాటు ఇంకా రకాలు కూడా చూసుకోవచ్చు. శారీస్ మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా చూడండి, ఇది వచ్చేసి డబల్ మౌస్ అండి, 450 రూపాయలు ఉందండి బాక్స్ ఐటమ్.
ఓకే. మిస్ప్రింట్స్ అట్లా ఏమన్నా?
మిస్ప్రింట్ శారీసే మేడం, అన్నిటికీ మిస్ప్రింట్ వస్తాయనే తీసుకోండి, ఫ్రెష్ కాదు.
ఓకే.
మిక్స్డ్ కలెక్షన్ వచ్చిందంటే ఏదో డిఫెక్ట్స్ ఉంటేనే మన దాకా వస్తాయి మిక్స్డ్ కలెక్షన్లో. ఇలా చూడండి,
కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మంగళసూత్రాలో చూస్తే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ వచ్చినట్లే ఉన్నాయి.
8 కలర్స్ వచ్చినాయి మేడం, 8 వచ్చినాయి.
8 కలర్స్ వచ్చినాయి. ఓకే.
డిజైన్స్లో కూడా లెనిన్లో కూడా మనకి దాదాపుగా 20 డిజైన్స్ వచ్చి ఉంటాయి.
అవును, చాలా కలర్స్ డిజైన్స్ మ్యాచ్ అవుతున్నాయి.
అన్ని క్వాలిటీల్లోనూ మిక్స్డ్ కలెక్షన్ అండి, అన్ని డిజైన్స్ వస్తాయి.
బండిల్కి ఎన్ని వస్తాయండి?
25 శారీస్ వస్తాయి మేడం. ఇట్లా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
25 saris. ఓకే. ఓకే. బండిల్ బండిల్ తీసుకుంటే మీకు ప్రైస్ వేరు ఉంటుంది.
ప్రైస్ అనేది వేరే. మీరు బండిల్ తీసుకుంటే వాటిలో అన్ని క్వాలిటీస్ వస్తాయండి.
ఓకే. అండ్ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్ని మీకు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. హోల్సేల్ వల్ల ఇది చెప్పాను కదండి, నియర్ బై లేమన్నా మేము లాంగ్లో ఉంటాం, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో ఫెసిలిటీ ఇస్తాను. మీకు హ్యాపీగా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా పంపిస్తానండి. అన్న బండిల్స్ అంటున్నారు, ఓన్లీ బండిల్ తీసుకునే తగ్గిస్తారా, లేదా మాకు ఒక 50 చీర కావాలి సెలెక్ట్ చేసుకోవచ్చా? మీరు 50 సెలెక్ట్ చేసుకోండి, మీకు హోల్సేల్ ప్రైస్ ఇస్తా.
ఓకే.
ఇదిగోండి, నా దాంట్లో మాకు కొన్ని బండిల్స్లో నచ్చవు, కొన్ని నచ్చుతాయి. మీకు ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి.
ఓకే, సెలక్షన్ ఆప్షన్ కూడా ఉందండి.
సెలక్షన్ ఆప్షన్ కూడా ఉంది. Price only for 199.
Okay, 199 shipping charge additional అండి.
Shipping అనేది ఏదైనా అడిషనల్ మేడం. బల్క్ కావాలన్న వాళ్ళు మనకి కుదిరినంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ఆర్టీసీనా లేదా ట్రాన్స్పోర్టేషన్ అనేది బుక్ చేయించుకోండి.
ఓకే,
ఒక్క నిమిషం మనం తగ్గిద్దాం. ఇందాక దాకా ఈ కలర్ రాలేదు మేడం, ఇప్పుడు ఈ కలర్ కూడా వచ్చింది. మంగళసూత్రలాగా వచ్చింది. ఇందాక రాని కలర్స్ ఇప్పుడు వస్తున్నాయి. ఇట్లా ఒక్కొక్క కలర్ అన్ని సింగిల్స్ ఏం కాదండి, ఒక్కొక్క కలర్కి 5 5 10 10 కూడా ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్ని సెట్ వైజ్గానే ఉన్నాయి.
ఎందుకంటే అన్ని ఫస్ట్ తీసుకున్న వాళ్ళకి అయిపోతాయేమో కలర్స్, మాకు రావా, అందరికి అన్నీ వస్తున్నాయి. మంగళసూత్రాలో లేటెస్ట్ డిజైన్ అండి ఇది, అది కూడా వచ్చేసింది మన మిక్స్లో.
ఓకే
ఇదిగోండి, బండిల్స్ అనేవి వస్తూనే ఉన్నాయండి. దానికి కావాలని ప్రతి బండిలు కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి 60 గ్రామ్ క్వాలిటీ, ఇది 70 గ్రామ్ లేజర్
ఓకే, ఇవన్నీ కూడా జార్జెట్స్లో ఫాలింగ్ మెటీరియల్స్.
బ్రాసో మీద షిమ్మర్ క్వాలిటీ అండి.
ఇది కూడా బాగుంది.
చూడండి, షిమ్మర్ బ్రాసో బాక్స్ ఐటెంలో 400 ప్లస్ ఉందండి. కానీ బాక్స్ ఐటెం కొనే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది మీకు కూడా. అలా చూడండి, కలెక్షన్ అనేది మటుకి ఎక్సలెంట్ ఉంటుందండి. ఇలా మీకు ఎన్ని కావాలి అన్నా తీసుకోవచ్చు. ఇన్ని అన్నా క్వాంటిటీ చెప్తున్నావు, ఒకటి ఇవ్వరా, ఒక్కటి కావాలన్నా తీసుకోండి. Price only for 199.
Okay, 199.
వైట్లో హార్ట్ సింబల్స్ అన్ని ఇలా చూడండి,
ఓకే,
ఇలా చూడండి.
ఎల్లో
లెనిన్స్ మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీలు అయితే 8 రకాల క్వాలిటీలు వస్తున్నాయండి. డోలాలు ఉన్నాయి, లెనిన్లు ఉన్నాయి, మంగళసూత్ర డిజైన్ ఉన్నాయి, బ్రాసోలు ఉన్నాయి, 70 గ్రామ్ లేజర్స్ ఉన్నాయి.
అండ్
ఇలా చూడండి,
డిజైన్స్ కూడా క్వాంటిటీ కూడా ఉన్నాయండి.
చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి.
క్వాంటిటీ ఎక్కువే ఉన్నాయి.
వీటిలో ఒక డిజైన్ అని లేదు, ఒక క్వాలిటీ అని లేదు, క్వాంటిటీస్ ఉన్నాయి.
లాట్ కలెక్షన్లో కొంచెం మనకి అన్నీ ఎక్కువ సింగిల్ 2 పీసెస్ వస్తుంటాయి కదా, ఈసారి అయితే చాలా వచ్చాయి.
ఎందుకంటే మేడం ఒక చీర ఉందంటే 5 నిమిషాలు అయిపోయింది అంటున్నావు అన్నా, నిజంగా నువ్వు ఇస్తున్నావా లేదా అని డౌట్స్ చాలా మంది.
<laughs>
అందుకోసం ఇవి కూడా బల్క్ అని తెప్పిస్తున్నాను. ఇదిగోండి,
ఓకే, నెక్స్ట్ వన్, నెక్స్ట్ బండిల్ అండి ఇది.
ఇంత హైట్లో ఇంకెన్ని వస్తున్నాయని మీరు ఆలోచించుకోండి. హైట్ కూడా సరిపోవట్లేదు మేడం. ఇలా చూడండి, ఇంత బల్క్ క్వాంటిటీలో మీకు అన్లిమిటెడ్ స్టాక్. మీరు ఎక్కడ మార్కెట్ మొత్తం తిన్నా ఇన్ని రకాల క్వాలిటీలు ఇంత ఛాన్స్ ప్రైస్లో రాదండి. Only for 199. ఇన్నిసార్లు చెప్తున్నాను, 199కేనండి. ఏదన్నా 1-2 చీరలకు బ్లౌజ్ రాకపోవచ్చు, శారీకి ఏదైనా మిస్ప్రింట్ ఉండవచ్చు. మిస్ప్రింట్ అంటే తెల్లకర్ర కానీ లేదా చిన్న చితక మరక కానీ ఏదైనా ఉండవచ్చు అండి.
ఓకే, ఇది ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. No exchange, no return option లేదు.
ఆప్షన్స్ ఉండవు.
డైరెక్ట్ షాప్కి.
షాప్ విజిట్ చేయండి, మీరు క్లారిటీగా చూసుకొని మమ్మల్ని అడగండి. మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేస్తాం, తీసుకెళ్ళొచ్చు.
ఓకే,
చూడండి, హార్ట్ సింబల్లోనే వైట్గా పింక్. చూడండి, వైట్ కలర్ కదా, కొంచెం ఏదైనా ఇట్లా పైన కనబడతా ఉంటాయి.
Okay,
ఇదిగోండి, హార్ట్స్లో white black, 70 gram laser brasso mangalsutra.
white with black. Okay, florals,
చూడండి, దీంట్లోనే క్రీమ్ కలర్ కూడా వచ్చిందండి హార్ట్స్లో.
ఇది కూడా బాగుందండి. ఓకే
ఇన్ని రకాల డిజైన్లు, ఇన్ని ఛాన్స్ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదండి. ఎవరికైనా సరే కావాలని వాళ్ళు ఎంత స్పీడ్కి కావాలంటే అంత స్పీడ్గా బుక్ చేసుకోండి. ప్రైస్ ఓన్లీ ఫర్ 199, 199 రూపాయలకి అన్లిమిటెడ్ స్టాక్.
ఓకే
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మేడం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.